ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయము 5 నుండి అధ్యాయం ఆఖరి వరకు 11వ వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఎజ్రా అనగా సహాయము. దేవుని సహాయం మీదే మనమంతా కూడా ఆధారపడాలని ఆనాడు పారసీకపు దేశపు రాజైన కోరేషును కూడా దేవుడు బబులోను చెరలో ఉన్న తన ప్రజలైన ఇశ్రాయేల్ని 70 సంవత్సరం తర్వాత విడిపించాడు. తర్వాత ఆ దేవుని ఎరిగి, ఆ దేవుని స్తుతించి, ఆ దేవుని వలన బలపరచబడిన వాడే తాను మందిరాన్ని కట్టడానికి పూనుకున్నాడు. ప్రజలందరినీ కూడా బలవంతంగా కాకుండా స్వచ్ఛందంగా ఎవరైతే యెరూషలేముకి దేవుని మందిరానికి వెళ్తారో వారంతా కూడా మందిరాన్ని కట్టడానికి వెళ్ళమని చెప్పాడు. చెప్పినప్పుడు 5వ వచనం మనం చదివినప్పుడు, అప్పుడు యూదా పెద్దలను, బెన్యామీనీయుల పెద్దలను, యాజకులను, లేవీయులను ఎవరెవరి మనసును దేవుడు ప్రేరేపించునో వారందరూ వారితో కూడుకుని వచ్చి యెరూషలేములో ఉండు యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి. చూడండి, చాలామంది దేవుని సేవ అంటే, దేవుని పనులంటే కొంతమంది వెనకంజ వేస్తూ ఉంటారు. అందులోకి వీళ్ళు ఎంతో దూరం నుంచి, ఇతర దేశం నుంచి ప్రయాణమై రావాలి. వచ్చిన తర్వాత అంతా కూడా దేశమంతా కూడా పాడైపోయిన స్థితిలో ఉంది, దాన్ని మరలా కట్టాలి. అయితే ఎప్పుడు నేను ఇంత శ్రమ పడాలి, ఇంత పని చేయాలి అని తన శ్రమను, ఇక్కడ ఉన్న పనిని చూసినప్పుడు ఆ వ్యక్తులు దేవుని సేవ చేయలేరు. అది భారభరితంగా ఉండదు. దేవుడు ఎప్పుడు కూడా పని చెప్పినప్పుడు తన బలాన్ని ఇస్తాడనమాట. మన బలాన్ని, మన శక్తిని మనం పెద్దగా ఏమి ఉపయోగించేది లేదు. ఓన్లీ సాధనాలుగా చేతిలో ఉంటే చాలు. ఆనాడు నోవహు దినాల్లో ఎంతో పెద్ద వాడ, 3 అంతస్తుల వాడ చెక్కతో కట్టాలి, మాన్యువల్గా చెక్కాలి. ఆ చెట్లని, పెద్ద పెద్ద చెట్లని కొట్టాలి, దాన్ని ఎండబెట్టాలి, దాన్ని తర్వాత కొయ్యాలి. ఇవన్నీ కూడా చేసి అంత వాడంటే ఊహించినప్పుడు అది కేవలం నోవహుకు లేకపోతే నోవహుతో తన కుమారులకి ఇంటి వారికి సాధ్యమా అని ఊహించినప్పుడు అది అసాధ్యం. అయితే దేవునికి సాధ్యం. దేవుడు చేయిస్తాడనమాట, ఆ రీతిగా జరిగిస్తాడు కార్యాలు. అందుకనే మనం దేవుని కార్యాలు చేయటానికి ఇష్టపడాలి. ఏమాత్రం అలసత్వం అనేది చూపించకూడదు. మనం పొద్దున్న లేచినప్పటి నుంచి దేవుని కార్యాల వైపు కొంతమంది, అందరూ కాదు, అయిష్టత అనేది చూపిస్తారన్నమాట. మొట్టమొదట్లో ఏదో భయపడి రక్షణ పొందాలని వచ్చేసి ఆసక్తిగా వచ్చేసి నేను మారుమనసు పొందాను, విశ్వాసం ఉంచాను, బాప్తిసం ఇవ్వండి నాకు అంటారు. మేము కూడా చెప్పి వాక్యాలు, ప్రాథమిక సూత్రాలు, తర్వాత భవిష్యత్తులో కొనసాగే విధానం అదంతా కూడా చెప్తాము. తర్వాత వారు కూడా సంఘం ఎదుట బాప్తిసం ఇచ్చే ముందు సాక్ష్యం ఇస్తారు. తర్వాత కనపడేవారు చాలా తక్కువ అన్నమాట. సో అలాగ ఉండకూడదు. సో ఇక్కడ యూదా పెద్దలు, బెన్యామీనీయుల పెద్దలు, యాజకులు, లేవీయులు, ఎవరెవరి మనసును దేవుడు ప్రేరేపించిన వారంతా కూడా, ఎవరి మనసును దేవుడు ప్రేరేపిస్తాడు? ఎవరైతే దేవుని కార్యాల పట్ల ఇష్టత కలిగి ఉంటారో వారిని ప్రేరేపిస్తాడు. కనుక చూడండి, అపోస్తలుడైన పౌలు కూడా ఒక మాట చెప్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం దయచేసి చదవండి. ఫిలిప్పీ 2:13.
ఎందుకనగా
ఎందుకనగా
మీరు ఇచ్చయించుటకును,
మీరు ఇచ్చయించుటకును,
కార్యసిద్ధి కలుగజేసి కొనుటకును,
కార్యసిద్ధి కలుగ చేసుకొనుటకును,
తన దయా సంకల్పము నెరవేరుటకై,
తన దయా సంకల్పం నెరవేరుటకై
మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే.
కార్యసిద్ధి కలుగజేసేవాడు దేవుడే. లేఖనాలన్నీ చదువుకుంటాం కానీ ఈ లేఖనాలని బట్టి దేవుని మీద ఆధారపడడం కొన్నిసార్లు. ఈ లేఖనాలను సరే గుర్తు కూడా పెట్టుకోం. అందుకనే మీరు గుర్తు పెట్టుకోండి, ఎప్పటికప్పుడు ప్రార్థన చేసినప్పుడు వీటినే గుర్తు చేసుకోండి అని చెప్పేది దాని కొరకు అన్నమాట. సో దేవుని పని మనం చేస్తున్నప్పుడు శక్తి సామర్థ్యాలు మనవి కాదు, కానీ మనకి దేవుడే ఇస్తాడు. ఇప్పుడు ఈ దినాల్లో పరిశుద్ధాత్మ నేరుగా మనలోనే పెట్టాడు, మన మధ్యలోనే పెట్టాడు. ఆ పరిశుద్ధాత్మ మన ద్వారా ఎలాగ కార్యసిద్ధి కలుగజేస్తాడు అనేది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో మన విశ్వాస పరిమాణాన్ని బట్టి మన వాక్యాన్ని ఎరిగి దేవుని కార్యాలు చేయటానికి మనం ఇష్టపడాలి. అది చూసి భయపడిపోకూడదు అన్నమాట.
కాబట్టి ఆ విధంగా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆ దినాల్లో వీరందరూ కూడా బయలుదేరి వచ్చారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత పని గొప్పదే. 70 సంవత్సరాలు అక్కడ ఎవరు లేరు. దేవాలయం పూర్తిగా శిథిలమైపోయిన పరిస్థితిలో ఉంటుంది. మిగిలిన భవనాలన్నీ కూడా పాడైపోయిన పరిస్థితులు ఉంటాయి. సో ఇప్పుడు వాటిని తిరిగి కట్టుకోవాలి, అక్కడ నివాసం చేయాలి. ముఖ్యంగా ముందు దేవాలయాన్ని కట్టాలి. ఈ పరిస్థితుల్లో అన్నింటిలో కూడా వీరు ఇష్టపడ్డారు. వీరందరూ కూడా వచ్చారు. యూదా పెద్దలు వచ్చారు, బెన్యామీను పెద్దలు వచ్చారు, యాజకులు వచ్చారు, లేవీయులు వచ్చినారు. తర్వాత వీరందరి మనసును దేవుడే ప్రేరేపించాడు. వారందరూ వారితో కూడుకుని వచ్చి యెరూషలేములో ఉండు యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణం వచ్చారు. ప్రయాణం కూడా చాలా దూరం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు కూడా తాను బాప్తిసం తీసుకోవడానికి మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ఉంటుంది, 15, 16 వచనాల్లో. దగ్గర దగ్గర 70 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చాడు యోర్దానికి. తానున్న గలీల నుంచి యోర్దానికి ప్రయాణం చేసి వచ్చాడు. యోహాను బాప్తిసం ఇస్తున్నాడనే సంగతి తెలుసుకుని యోహాను చేత, తనకంటే తక్కువ వాడైన యోహాను చేత బాప్తిసం తీసుకోవటానికి వచ్చాడు. అక్కడ తన దీనత్వం కనబడింది, ప్రయాస చూడలేదు. కాబట్టి అంత సాత్వికుడు, అంత దీనుడు, అంత విధేయుడు యేసుక్రీస్తు. చాలా చూస్తేనే ఆశ్చర్యకరంగా ఉంటుంది. మానవ మాత్రమైన మనం ఎన్నిసార్లు దేవుని కార్యాలు, దేవుని నీతిని జరిగించటం, దేవునికి విధేయత చూపించటం, తగ్గించుకోవటం, ప్రయాణం చేయటం, ఇవన్నీ కూడా మనకి కష్టతరంగా అనిపిస్తాయి అన్నమాట. అందుకనే దేవుని శక్తి మనలో సరిగ్గా పనిచేయదు. కాబట్టి దేవుని శక్తి పనిచేయాలంటే మనల్ని మనం అప్పగించుకోవాలి. సో నోవా గురించి చూసుకున్నాం, అది దేవుడిచ్చిన శక్తి అన్నమాట. దాని నమూనా నేను అమెరికాలో చూశాను. సేమ్ అవే కొలతల్లో ఇంచుమించు ఎలాంటి చెక్కలు దేవుడు చెప్పాడో వాటిని పెట్టి కట్టారు వాళ్ళు. రేపు సింధు వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా సిన్సినాటిలో ఉంటుంది, వాళ్ళు కూడా వెళ్ళి చూపించి మన ఫోటోలు పంపిస్తారు. సో కాబట్టి నేను కూడా అంతకుముందు ఫోటోలు పెట్టాను. సో అది దేవుడు కార్యసిద్ధి కలిగి చేయకపోతే అది ఎవరికీ సాధ్యమనేది కాదు. ఇంచుమించు ఎలా ఉంటుందంటే 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టినట్లు ఉంటుందో, దేవుని కార్యాలు ఏదైనప్పటికీ కూడా చేయటం దేవుడి సాయం లేకపోతే అంతే రీతిగా ఉంటుంది. అలా లేకుండా దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడదాం, దేవునికి అప్పగించుకుందాం. దేవుడు తన ఆత్మ మనల్ని ప్రేరేపించే రీతిగా అన్ని విషయాల్లో కూడా మనసు ఎక్కడెక్కడ సంకుచితంగా ఉండకున్నట్లు, జంకకున్నట్లు, భయపడుకున్నట్లు, దేవుని కార్యాలంటే వెనుతీసేటట్టుగా ఉండకూడదు. నోవహు కుటుంబం వల్లే అందరూ కూడా ఐక్యత అనేది కావాలి. ఆ కుటుంబంలో ఇంచుమించు అందరూ కూడా ఏకమనసు కలిగి ఉన్నారు, ఏకతాత్పర్యం కలిగి ఉన్నారు. అందరూ కూడా ఇంక దేవుని మాటకు లోబడి తమ రక్షణ కొరకు, జంతువుల రక్షణ కొరకు వారు వాడని సిద్ధం చేసుకున్నారు. అక్కడి నుంచి కూడా భక్తి కలిగి ఆ భక్తిలో అంతకంతకు పెరుగుతూ వచ్చారు, కానీ ఎక్కడా కూడా అలసిపోలేదన్నమాట. మన జీవితాలు కూడా దేవుని శక్తి చేత దినదినము నూతన పరచబడుతూ బలపడుతూ ఆ రీతిగా మనం జీవించాలి. లేఖనాలను మర్చిపోకుండా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. 6వ వచనంలో, మరియు వారి చుట్టూనున్న వారందరూ స్వేచ్ఛగా అర్పించినవి కాక వెండి ఉపకరణములను, బంగారును, పశువులను, ప్రశస్తమైన వస్తువులను ఇచ్చి వారికి సహాయము చేశారు. సో కొంతమంది ఏం చేశారు, కావలసిన మందిరం కట్టడానికి కావలసిన స్వేచ్ఛ అర్పణలు అర్పిస్తూ వచ్చారు. ఎటువంటివండి? విలువైన వస్తువులు, వెండి ఉపకరణాలు, బంగారు, తర్వాత పశువులు, ప్రశస్తమైన వస్తువులను ఇచ్చి ఆ విధంగా సాయం చేశారు వారు కూడా. తర్వాత మరియు నెబుకద్నెజరు యెరూషలేములో నుండి తీసుకుని వచ్చి తన దేవతల యొక్క గుడి అందుంచిన యెహోవా మందిరపు ఉపకరణములను రాజైన కోరేషు బయటికి తెప్పించాడు. చూసారండి, కోరేషుని కూడా దేవుడు ఎలా వాడుకుంటున్నాడు. ఇది ఎందుకంటే ఇతరులకి సాధ్యం కాదు. లేవీయులకి, ఇశ్రాయేలు పెద్దలకి, యూదా పెద్దలకి, బెన్యామీను పెద్దలకి ఎవరికి కూడా సాధ్యం కాదు ఆ గుళ్ళోంచి తీసుకురావాలంటే. అది కేవలం కోరేషే రాజే. ఎందుకంటే దానికి సర్వాధికారం ఇచ్చాడు అందరి రాజుల మీద, సకల జనుల మీద, సకల దేశాల మీద. కాబట్టి ఆయన వెళ్తే ఇంకెవరు కాదంటానికి లేదు, అందరూ సరెండర్ కావాల్సిందే. అలాగా ఆ గుడిలో ఏవైతే తీసుకుని వెళ్ళాడో వాటి అన్నిటినీ కూడా తీసుకుని రావటం జరిగింది. సో తర్వాత బయటికి తెప్పించాడు. పారసీక దేశపు రాజైన కోరేషు తన ఖజానాదారుడైన మిత్రిదాతు ద్వారా వాటిని బయటికి తెప్పించి లెక్క చేయించి యూదులకు అధిపతియగు షేష్బజ్జరు చేతికి అప్పగించాడు. చూసాడా, ఈ పారసీకపు రాజైన దేశపు రాజైన కోరేషు ఎంత యథార్థవంతుడో చూడండి. అవి తీసుకొచ్చి అవంతా కూడా లెక్క చేయించాడు అనమాట. రిటర్న్గా ఏమేమి తీసుకొచ్చారు, ఎంత తీసుకొచ్చారు. రేపటి రోజున ఎవరు కూడా మిస్యూజ్ చేయకూడదు, ఎవరు కూడా దాన్ని దొంగిలించకూడదు. లెక్క లెక్కే, ఎప్పుడు చూపించినా ఈ లెక్క నాకు ఉండవలసిందే. ఇది ఎప్పుడు కూడా ఆ విధంగా మన దేవుడి దగ్గర కూడా అన్ని విషయాలు కూడా లెక్క ఒప్పజెప్పవలసిన వారుగా నమ్మకంగా మనం ఉండాలన్నమాట. సో కనుక ఈ కోరేష్ రాజు దేవుడు అటువంటి జ్ఞానం ఇచ్చి ఆ రీతిగా ఎక్కడ పొరపాట్లు జరుపుకున్నట్లు, సో దేవుని మందిర పరిస్థితిలో ఎవరు కూడా దొంగతనం చేయకున్నట్లు, ఎవరు కూడా ఆశపడుకున్నట్లు ఆ విధంగా ముందుగానే జాగ్రత్త పడి ఆ విధంగా చేస్తున్నాడు. కనుక కొన్నిసార్లు మందిరంలో ఏదైనా స్ట్రిక్ట్గా ఉన్నామంటే చిన్న విషయంలో కానీ పెద్ద విషయంలో కానీ, నేను కూడా అందుకే పిల్లలు చాక్లెట్లు తీసుకునే విషయంలో కూడా చూస్తూ ఉంటాను. చిన్ననాటి నుంచి వారికి మనం యథార్థత అనేది నేర్పించాలి. చాక్లెట్ పెద్ద భాగ్యం కాదు, కానీ అది వారి నమ్మకత్వం. ఎందుకంటే చాక్లెట్ చూసిన వెంటనే పిల్లలకి ఆశ వచ్చేస్తుంది. ఒకళ్ళిద్దరు ప్రయత్నం చేశారు కానీ పట్టుకున్నాను అంతకుముందు. అది పెద్ద సీరియస్ కాదు కానీ ఊరికే వాళ్ళని అట్లా చేయొద్దు అని ఆ విధంగా చెప్తాం అన్నమాట. కనుక ఈ విధంగా మనం లెక్క అప్పచెప్పవలసిన వారిని ఉండాలి. కనుక మనం వాటిని చాలా మనకు అప్పగించిన దాన్ని జాగ్రత్తగా కాపాడేది మనం చూడాలి. సో కనుక 19వ వచనం మనం చూస్తే వాటి యొక్క లెక్క 30 బంగారు పళ్ళెములను, 1000 వెండి పళ్ళెములను, 29 కత్తులు. సో ఒక రకంగా అవి ఎన్ని ఉన్నాయి, ఎన్ని తీసుకెళ్ళాడు. ముందుగా మరి తీసుకెళ్ళినవి ఎన్నే తీసుకెళ్ళాడా, ఇంకేమన్నా ఉన్నాయి. కానీ ఒకవేళ ఇక్కడ కూడా ఏమైనా లెక్క ఉంటే కొద్దిగా టాలీ చేసుకోవటానికి కూడా వీలవుతుంది. ఎన్ని తగ్గిపోయినాయి, ఎన్ని తాను పాడు చేశాడు అనే విషయాలు కూడా మనం చూసుకోవచ్చు. తర్వాత 30 బంగారు గిన్నెలను, 410 వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలను, మరి ఇతరమైన ఉపకరణములను 1000 అయి ఉండును. బంగారు వస్తువులను వెండి వస్తువులను అన్నీ 5400. షేష్బజ్జరు బబులోను చెరలో నుండి విడిపింపబడిన వారితో కూడా కలిసి వీటన్నిటిని యెరూషలేమునకు తీసుకొచ్చారు. నమ్మకమైన వ్యక్తికి షేష్బజ్జరుకి అప్పచెప్పాడు. షేష్బజ్జరు ఎవరంటే 8వ అధ్యాయము ఆఖరి భాగంలో ఉంది. 8వ వచనంలో యూదులకు అధిపతియగు షేష్బజ్జరు చేతికి అప్పగించు.
శేష్బజ్జరు ఎవరండి? ఎందుకంటే ఇతను కూడా నమ్మదగినవాడు. రాజుకి, తను నియమించిన రాజుకి లెక్క చెప్పాలి, అందరికీ కూడా లెక్క చెప్పాలి. సో కాబట్టి దేవుడు మనకిచ్చిన బాధ్యతలు, పరిచర్య అన్ని విషయాల్లో కూడా బహు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ లెక్క ఎవరైనా అడగకపోయినప్పటికీ కూడా మనం దేవుని ఎదుట ఉన్నాం కాబట్టి, దేవుని పనులు చేస్తున్నాం కాబట్టి బాగా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో కాబట్టి ఇటువంటి నమ్మకమైన పరిచర్య కొరకు దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. నమ్మకమైన జీవితం కొరకు మనల్ని పిలుచుకున్నాడు. అందుకని మనం బహు జాగ్రత్తగా ఉండేది. తద్వారా దేవుడు మనల్ని వాడుకుని ఎంతో కష్టతరమైన, ఎంతో ఊహకు అతీతమైన వాటిని కార్యాలు జరిగించడానికి దేవుడు మన పితరుల్ని ఏ రీతిగా వాడుకున్నాడో ఆ రీతిగా మనల్ని కూడా వాడుకుంటూ వస్తాడు. సో తర్వాత ఆఖరిగా ఒక మాట చూడండి. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 17వ వచనం.
ఇంకొక దూత పరలోకమందున్న ఆలయంలో నుండి వెడలి వచ్చెను. ఇతని యొద్దను వాడిగల కొడవలి ఉండెను.
17, 14. 17.
వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని
కానీ
గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించెను.
ఆ రాజులు గొర్రెపిల్లతో అంటే యేసు ప్రభుతో యుద్ధం చేతురు. కానీ గొర్రెపిల్ల అంటే యేసు ప్రభు లోకానికి వచ్చినప్పుడు ఎంతో బలహీనుడిగా ఉన్నాడు. రాజులకు రాజు, ప్రభువులుగా ప్రభువుగా లేడు. గొర్రెపిల్లగా మానవాళి పాపాన్ని పరిహరించి పరలోకానికి వెళ్ళిపోయినప్పుడు, దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడైనప్పుడు ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయిపోయాడు. కాబట్టి ఎవరు కూడా యేసుక్రీస్తు ప్రభుని జయించే శక్తి లేదు. మొదట వచ్చినప్పుడు గొర్రెపిల్లగా ఆయన్ని హీనంగా చూశారు, ఆయన తృణీకరించారు, ద్వేషించారు. యేసు ప్రభు మాటల్లో తప్పులు పట్టుకున్నారు, ఆయన బంధించారు, ఆయనకు అన్యాయపు తీర్పు తీర్చారు, చంపేశారు, సిలువేసి సమాధి చేయబడ్డాడు. తిరిగి లేచిన తర్వాత ఆయన గొర్రెపిల్ల స్వభావం కాదు, ఇప్పుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభుగా ఉన్నాడు. సో కాబట్టి వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేతురు కానీ ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినందున తనతో కూడా ఉండిన వారు కూడా పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందున ఆయన ఆ రాజులను జయించును. కాబట్టి మనం కూడా యేసుక్రీస్తు ప్రభుతో పాటు మనం కూడా యుద్ధంలో పాలు పొందాలి. సో కనుక మనం కూడా పిలువబడ్డాం, ఏర్పరచబడ్డాం కనుక నమ్మకమైన వారుగా ఉండాలి. మన పిలుపును జాగ్రత్తగా నిశ్చయం చేసుకుని మనం కలిగిన పరిచర్య ఏంటి, దాన్ని ఎలా చేస్తున్నాము, ఎవరికి క్షేమాభివృద్ధి కలుగజేస్తున్నాము. మొదటిగా నాకు నేను క్షేమాభివృద్ధి కలుగజేసుకోవాలి, తర్వాత ఇతరులకు కూడా క్షేమాభివృద్ధి కలుగజేయాలి. కొంతమంది నాకు నేను క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటాను, ఇతరుల సంగతి నాకు వద్దంటే కుదరదు. అది చేయాలి, ముందుగా ఇది చేయాలి. నీవు ఆత్మీయ క్షేమం కలిగి ఉండాలి, నమ్మకంగా ఉండాలి, తర్వాత ఇతరులు కూడా నీవు చేయాలి. సో ఈ బాధ్యతలన్నీ మనకున్నాయి. అయితే ఇవి శరీరానుసారంగా ఆలోచిస్తే కష్టతరంగా ఉంటాయి. అయితే దేవుని పిలుపులో ఉన్నప్పుడు, దేవుని శక్తి మీద ఆధారపడినప్పుడు దేవుడు తప్పకుండా మనం బలపరిచి, సో మనకి సాధ్యం కాని పనులు మన ద్వారా కూడా దేవుడు జరిగిస్తాడు. ఆయన అదృశ్య హస్తము, బలమైన హస్తము ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి అలాగే మన మనసులను స్థిరపరచుకుని మనం కూడా చెరలో నుండి వచ్చిన ఆ పెద్దల వలె, తర్వాత లేవీయుల వలె, యాజకుల వలె, లేవీయుల వలె, ఇతరుల వలె మనం కూడా ఉందాం. ఎప్పుడు కూడా చెరను కోరుకోవద్దు. విడుదల పొందిన తర్వాత మనం చేయవలసింది ఏంటంటే, మనం లోకంలో పెద్దగా సుఖపడాలని కాదు, కానీ దేవుని క్రియలు చేయాలి. యేసు ప్రభు తన మందిరాన్ని, తన ఆత్మ మందిరాన్ని కడుతున్నాడు. మనం అంతా మనం చేయాలి. ఇతరులు ఎంతోమంది బలహీనంగా ఉంటున్నారు. మన ఇంట్లో ఉన్నవారే పిల్లలు కానీ, భర్త కానీ, భార్య కానీ బలహీనంగా ఉంటున్నారు. వారిని కూడా ప్రోత్సాహపరుచుకుని వారిని కూడా ఉజ్జీవింపజేసే భారం, పరిచర్య అంతా కూడా మన మీద ఉంటుంది. సో ఇవన్నీ కూడా కలిగి మనం భారంతో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. కాబట్టి సో వాక్య ప్రకారం మనం సంఘం కూడా కట్టబడేటట్టుగా, సార్వత్రిక సంఘం కట్టబడేటట్టుగా మనం ప్రార్థన చేద్దాం. దయచేసి కొంత సమయం ప్రార్థనలకు వెళ్దాం.